ఇద్దరు సిట్టింగ్ MLA లు మరో వివాదంలో చిక్కారు అని new update అయితే రావడం జరిగిందండి. వీడియోలోకి వెళ్లే ముందు వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. అలాగే వీడియోని చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారండి. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆల్ పైన క్లిక్ చేయండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. వీడియోని చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి, దయచేసి లైక్ చేయండి. బీఆర్ఎస్ పార్టీకి షాకుల మీద షాకులు తగులుతున్నాయి. ఇప్పటికే చాలా మంది నేతలు పార్టీ వదిలి వెళ్లిపోయారు, కాంగ్రెస్ బీజేపీలో చేరారు. తాజాగా ఆ పార్టీకి చెందిన ఎమ్మెల్యేలకు హైకోర్టు నోటీసులు జారీ చేసింది. మేడ్చల్ ఎమ్మెల్యే మల్లారెడ్డి, జనగామ ఎమ్మెల్యే పల్లా రాజేశ్వరరెడ్డికి హైకోర్టు నోటీసులు ఇచ్చింది. వీరిద్దరి ఎన్నికకు సంబంధించి హైకోర్టులో పిటిషన్ దాఖలైంది. మల్లారెడ్డి అసెంబ్లీ ఎన్నికల్లో పోటీ చేసినప్పుడు అఫిడవిట్లో తప్పుడు సమాచారం ఇచ్చారని కాంగ్రెస్ అభ్యర్థి తోటకూర వజ్రేష్ యాదవ్ హైకోర్టుకు వెళ్లారు. మల్లారెడ్డికి సురారం గ్రామంలో భూమి ఉందని తెలిపారు. అయితే ఆ భూమి ప్రభుత్వానికి చెందినని వజ్రేష్ యాదవ్ చెబుతున్నారు. అలాగే పల్లా రాజేశ్వరరెడ్డి కూడా తన అఫిడవిట్లో బ్యాంకు ఖాతాలు వెల్లడించలేదని రాష్ట్ర ఉన్నత న్యాయస్థానాన్ని ఆశ్రయించారు. మరో బీఆర్ఎస్ నేత మన్నె క్రిషాంక్ను పోలీసులు అదుపులోనికి తీసుకున్నారు. ఉస్మానియా విశ్వవిద్యాలయం మెస్ల మూసివేతపై తప్పుడు సమాచారం వ్యాప్తి చెందడంతో అతనిపై కేసు నమోదు చేశారు. అలాగే ఓయూ విద్యార్థి నాగేందర్ పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. ప్రతి సంవత్సరం వసతి గృహాలపై మెస్ల మూసివేతపై ఉస్మానియా విశ్వవిద్యాలయం అధికారులు సర్క్యులర్ ఇస్తారు. ఈ సంవత్సరం కూడా అధికారులు సర్క్యులర్ జారీ చేశారు. అయితే దీనిపై దుష్ప్రచారం చేయడంతో క్రిషాంక్పై కేసు నమోదు చేశారు.